హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. వరలక్ష్మి కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను ఉల్లికారంతో చికెన్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా అర కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టానండి. 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. ఒక వెల్లుల్లి తీసుకున్నాను. కొంచెం అల్లం ముక్క తీసుకున్నాను. ఒక బిర్యానీ పువ్వు తీసుకున్నాను. కొంచెం దాల్చిన చెక్క, 4 ఇలాచి, కొంచెం బిర్యానీ పువ్వు, 5 లవంగాలు తీసుకున్నానండి. ఒక స్పూను గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 20 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఇందులో ఓన్లీ మనం కారపొడి అది వేయమండి. ఈ ఉల్లికారానికి, ఉల్లికారం చికెన్కి ఎండుమిరపకాయలు ఒకటే వేస్తామండి. ఈ మొత్తం మనము ఇప్పుడు వేపుకోవాలండి. నేను వేపుతాను ఇప్పుడు. ఇగోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, కళాయి వేడెక్కింది. నేను ధనియాలు వేస్తున్నానండి. జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఈ కొంచెం మనం లైట్గా వేపుకోవాలండి. కొంచెం సిమ్లో పెట్టి లైట్గా వేపుకుంటే సరిపోద్దండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఇంక ఏగిపోయండి. నేను గసగసాలు కూడా వేస్తున్నాను. ఎమ్మటే గసగసాలు వేస్తే మాడిపోతాయి కదని వేయలేదండి, ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం ఒక నిమిషం ఇలా వేపుకొని తీసేసుకోవచ్చండి. ఇలా సిటపిటలు ఆడినట్టు వస్తుందండి. ఇంక ఏగిపోయాయి, నేను పక్కకి తీసేసుకుంటున్నానండి. ఇవి మళ్ళీ దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి చూపించా కదండి, ఇవి కూడా వేపాలండి. అందుకని వేసాను కళాయిలో. కొంచెం లైట్గా వేగితే సరిపోద్దండి. ఇగోండి, ఇవి కూడా ఏగిపోయాయి, తీసేస్తున్నానండి పక్కకి. మనం ఏ పక్క పెట్టుకున్నాం కదా ధనియాల్లో, అందులోనే వేసేస్తున్నానండి. ఇగోండి, ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను అదే కళాయిలో. ఇవి కొంచెం సిమ్లోనే పెట్టి వేపాలండి, లేకపోతే మాడిపోతాయి కదా ఎండుమిరపకాయలు కూడా. అందుకని నేను సిమ్లో పెట్టే వేపుతున్నాను. ఇగోండి, ఇలా కలుపుకుంటుంటేనే మాడిపోకుండా ఉంటాయి. ఎండుమిరపకాయలు కాబట్టి కొంచెం మాడిపోతాయి మనం కలపకపోతే. కొంచెం ఇలా కలుపుకుంటే వేపుకోవాలండి పచ్చివాసన పోయే వరకు ఎండుమిరపకాయలు కూడా. ఇంకోండి, ఎండుమిరపకాయలు కూడా ఏగిపోయాయి, తీసేస్తున్నానండి పక్కకి. కొంచెం చల్లారి పెట్టుకుందాం మనం. ఇది మనం మిక్సీ పట్టుకుందాం అండి, చల్లారిపోయాయి కాబట్టి మిక్సీ పడతాను నేను ఇప్పుడు. ఇంకోండి, కళాయి పెట్టుకున్నాం కదా, వేడెక్కింది. నేను 5 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఈ ఆయిల్ ఎందుకు వేసానంటే మనం ఈ ఉల్లికార చికెన్కి కొంచెం చికెన్ మనం బాయిల్ చేసుకోవాలండి. అందుకని నేను ఆయిల్ వేసాను. ఇందులో చికెన్ వేస్తున్నానండి నేను ఇప్పుడు. ఇంకోండి, చికెన్ వేసేసుకోవాలి. ఇలాగా చికెన్ వేసుకున్నాం కదా, కొంచెం ఇది బాయిల్ అవ్వాలండి బాగా. ఈ చికెన్లో అర స్పూన్లు పసుపు వేస్తున్నానండి నేను.
ఒక అర స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఈ సాల్ట్ ఉప్పు వేసిన వల్ల కొంచెం ఇందులో ఉన్న నీరు అంతా దిగిపోద్ది కాబట్టి మనకు బాగుంటదండి. చికెన్ మాత్రం అలా ఉల్లికారం చికెన్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. అందుకని నేను ఉప్పు పసుపు వేసానండి. ఇది బాయిల్ చేయడానికి ఇది మూత పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. ఇదిగోండి కలుపుతున్నాను చూడండి. ఈ నీరు మొత్తం దిగిపోవాలి, చికెన్ లో ఉన్న నీరు అంతా దిగిపోద్ది. అందుకని నేను కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టేస్తున్నాను. ఇంక ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు నేను మూత పెడతానండి. కారపొడి పట్టేసాం కదండి, అవి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు అల్లము వెల్లుల్లి ఉల్లిపాయలు కలిపి మనం మిక్సీ పట్టుకున్నాం అండి. ఇప్పుడు నేను మిక్సీ పడతాను. ఇదిగోండి 5 నిమిషాలు బాయిల్ అవ్వాలన్నాను కదా, అయ్యిందండి. నేను ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టానండి. ఇది కూడా వేసేస్తున్నాను నేను. ఇది వేసిన తర్వాత మొత్తం చికెన్ కలిసిలా కలుపుకోవాలండి. ఇలా చికెన్ కలిసిలా కలుపుకుంటే మాత్రం ఈ ఉల్లి కారం బాగా ముక్కకు పడుతుంది కాబట్టి చాలా బాగుంటది ఇలా చేసుకుంటే. ఇంక ఇది మనం ఇదేం కదపకంటావు 10 నిమిషాలు మనం మూత పెట్టేవాళ్ళండి. ఇలాగా నేను ఇంక ఇది మూత పెట్టేస్తున్నాను, కలిపేసుకున్నాం కాబట్టి ఉల్లికారం వేసి. ఇదిగోండి 10 నిమిషాల తర్వాత చూద్దామన్నాం కదా, చూడండి ఇలా దగ్గరికి వచ్చేసింది కదా. 10 నిమిషాలు అయింది, ఇలా ఆయిల్ తేలింది కదండి. ఇప్పుడు మనము కారం వేసుకుందామండి. అదే ఎండుమిరపకాయలు గరం మసాలా మొత్తం కలిపి పట్టాం కదండి. ఈ ఉల్లి కారం చికెన్కి ఇలా పట్టి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి టేస్ట్. నేను వేసేస్తున్నాను. ఇది మొత్తం వేసాం కదండి మనం. ఇది మొత్తం ఈ మసాలా కలిసిలాగా ఈ కారము కలుపుకోవాలండి ఇలాగా. ఇంక ఇందులో మనము వాటర్ ఏమి వేయ అవసరం లేదండి, ఇదే సరిపోద్ది. ఎందుకంటే మనం చికెన్ ఫస్ట్ బాయిల్ లో కొంచెం చేసాం కదా ఆయిల్లో, ఇంక సరిపోద్దండి. ఇది కొంచెం దగ్గరికి అవ్వాలి. మొత్తం కలుపుకుని మసాలా వేసుకున్నాం కాబట్టి కారము ఇది మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. ఈ ఉల్లికారం చికెన్ మాత్రం ఇలా చేసుకుంటే చాలా బాగుంటది. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు మనం మూత పెడదాము. ఇంకోండి 5 నిమిషాలు అన్నాం కదా, చూడండి ఇలా ఆయిల్ తేలింది. ఇలా చేస్తే మాత్రం చాలా బాగుంటది. ఇది ఇప్పుడు ఇంకా మనకి ఇంకో 2 నిమిషాలు ఉంటే అయిపోద్దండి. ఇలా అయింది కదా. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పచ్చి కరివేపాకు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. పచ్చి కరివేపాకు వల్ల చాలా టేస్ట్ ఉంటది కూడా. నేను వేస్తున్నాను. ఇది వేసాం కాబట్టి ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. ఒక 2 నిమిషాలు ఇదిగోండి, 2 నిమిషాలు అన్నాం కదా, 2 నిమిషాలు అయిపోయింది. కొత్తిమీర వేస్తున్నానండి. ఇంకా కొత్తిమీర వేసేసి మనం స్టవ్ ఆపేసుకోవడమేనండి. కలుపుకుందాం. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. చికెన్ మీద తినడానికి ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసుకుంటే. ఇంకోండి సాఫ్ట్ గా ఉంటదండి చికెన్ ముక్క కూడా తింటుంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటది. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి టేస్ట్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.